విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని అన్ని ఆరోగ్య ఉప కేంద్రాల వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది doctor Chandana Mohan Reddy health educator ఆధ్వర్యంలోని జమ్మికుంట పట్టణంలోని పురవీధుల గుండా తిరుగుతూ చిన్న కుటుంబం చింతలేని కుటుంబం, ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దు, బాల్య వివాహాలు నరకానికి వాకిళ్ళు, పరిమిత కుటుంబం అపరిమిత ఆనందం, మేమిద్దరం మాకిద్దరు, అపరిమిత కుటుంబం మానవ ప్రగతికి అవరోధం, అధిక జనాభా అనర్థాలకు మూలం వంటి నినాదాలతోటి ప్రపంచం జనాభా దినోత్సవం అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా doctor Chandana Mohan Reddy health educator మాట్లాడుతూ ప్రతి ఏటా జూలై పదకొండున ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటారు అని, ఇది ప్రపంచ జనాభాలో పెరుగుతున్నటువంటి సవాళ్లు ప్రభావాలపై అవగాహన పెంచడానికి ఉద్దేశించిన ప్రపంచ కార్యక్రమం. పెరుగుతున్న జనాభా చాలా ఆందోళన కలిగించే విషయంగా, అందుకే ప్రపంచ జనాభాకు సంబంధించిన కుటుంబ నియంత్రణ, లింగ సమానత్వం, పేదరికం, మాతృ ఆరోగ్యం, మానవ హక్కులు వంటి జనాభా సమస్యలపై ప్రజలకు అవగాహన పెంచడమే ప్రపంచ జనాభా దినోత్సవ లక్ష్యం. సామాజిక, ఆర్థిక, పర్యావరణ సమస్యలను విశ్లేషించడానికి ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటారు. అధిక జనాభాతో పాటు సమస్యలు వస్తున్నాయని, ఒక దేశ ప్రగతి అభ్యున్నతి ఆ దేశ జనాభాపై ఆధారపడి ఉంటుంది అని, కుటుంబ నియంత్రణ, మహిళా సాధికారత, విద్యను ప్రోత్సహించటం వంటి సేవలకు ప్రాముఖ్యతను అందించటం జనాభా పెరుగుదలను నియంత్రించడానికి ముఖ్యమైనవని అవగాహన కల్పించటం జరిగింది. ఈ అవగాహన ర్యాలీలోని వైద్యులు doctor Chandana Mohan Reddy health educator, supervisors Ratnakumari, Aruna, Kusumakumari, Sadanandam, Sai Kumar, nursing officer, ఆరోగ్య శాఖ సిబ్బంది నరేందర్, సరళ, మంజుల, సాజిదా, పర్వీన్, సావిత్రి, రజిత, సంధ్య, వాణి, రాధ మరియు ఆశాలు తదితరులు పాల్గొన్నారు.
పరిమిత కుటుంబం, బాల్య వివాహాలు, బాల్య వివాహాలు, బాల్య వివాహాలు, బాల్య వివాహాలు, అధిక జనాభా, అధిక జనాభా, బాల్య వివాహాలు, చిన్నపిల్లల పెళ్ళిళ్ళు, చిన్నపిల్లల పెళ్ళిళ్ళు, అధిక జనాభా, ఒక బిడ్డ ముద్దు.
Every year June eleventh World Population Day celebrate చేసుకుంటాం. ఈ సెలబ్రేట్ చేసుకోనికి మెయిన్గా మనకి ఏంటంటే పీపుల్లో అంటే ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయనీకి, వాళ్ళలో అవగాహన కల్పించనీకి ఏంటంటే ఈ పాపులేషన్ పెరిగే కొద్దీ దానివల్ల వచ్చే అనార్థాలు కానీ, తర్వాత మెటర్నల్ హెల్త్, మా తల్లి యొక్క ఆరోగ్యం గురించి కానీ, బిడ్డ యొక్క పోషణ గురించి కానీ, ఇవన్నీ తెలుసుకోనికి ప్రజల్లో మనం అవగాహన కల్పిస్తూ July eleventh every year World Population Day జరుపుకోవడం జరుగుతుంది.